Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మంచి టేస్టీ స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. సో పొటాటో బాల్స్ అనమాట, చాలా బాగుంటాయి. దీనికి వచ్చేసి ముందైతే ఆలు తీసుకోవాలండి. ఆలు నేనైతే పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో అన్ని అన్ని బంగాళదుంపలను అయితే తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ బంగాళదుంప పైన తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసేసుకున్న బంగాళదుంపనైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కలుగా కట్ చేసేసుకొని, ఇప్పుడు ఈ ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను అయితే ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. సో చూడండి, ఇలా గిన్నెలోకి తీసుకొని అందులో వాటర్ వేసుకొని మంచిగా మెత్తగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి వీటిని. సో ఇలా ఉడికిన బంగాళదుంప ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. సో మిక్సీలో అయినా వేసుకోవచ్చు, మీరు ఇలా స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు. సో మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి ఈజీగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఒక గిన్నెలో అయితే తీసేసుకొని ఇలా మెత్తగా అయిన బంగాళదుంప మిశ్రమంలో అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే మన టేస్ట్కు సరిపడా కారం, అలాగే టేస్ట్కు సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, అలాగే ఒక స్పూన్ బియ్యం పిండి అయితే నేను తీసుకున్నాను. సో బియ్యం పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు లాస్ట్గా వచ్చేసి ఒక స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఇందులో పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో వీటిని అన్నిటిని అయితే మంచిగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు అయితే బాగా కలిసేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే ఏం అవసరం ఉండదండి. సో బంగాళదుంపలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అవసరం ఉండదు. సో ఇలా అయితే కలిపి పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని అయితే ఇలా అంతా కలిపేసి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్స్లా చుట్టుకోవాలండి. చూడండి, చిన్న చిన్నగా తీసుకోవాలండి. సో ఇలా అయితేనే అన్నీ సేమ్ ఫ్రై అయిపోతాయి అన్నమాట. చిన్న చిన్నగా చేసుకోవాలి, అన్నీ సేమ్ సైజులో చేసుకోవాలండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చేసుకున్న ఈ బాల్స్ అన్నిటిని ఇందులో అయితే వేసుకోవాలి.
సో చూడండి, ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత అస్సలు కదుపుకూడదండి. సో ఇవి అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. సో ఇంతేనండి, పొటాటో బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.